Praise the lord. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధ ఆత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచడానికి ఇష్టపడక రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలని ఉద్దేశించారు. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భమును ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగుకుండుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. ఇక్కడ మనం గమనించినట్లయితే గనక యోసేపు గారు నీతిమంతుడు. అయితే తను తన భార్యను ఏమాత్రం అవమానపరచడానికి ఇష్టపడలేదు. మనం కూడా మనుషులను అవమానపరచకుండా ఉండడం మంచిది. అలాగే ఇక్కడ మరియ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించారు. ఇది దేవుని కార్యం, మనుషుల వలన జరిగిన కార్యము కాదు. మనల్ని పాపము నుంచి విడిపించడానికి యేసే ఒక రక్షకుడిగా వచ్చారండి. అలాగే ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. సో మనకు తోడుగా ఉండడానికి యేసే వచ్చారు. మనల్ని విడనాడే దేవుడు కాదు. చిన్న ప్రార్థన చేసుకోవచ్చు. పరిశుద్ధుడా తండ్రి, మమ్మల్ని రక్షించడానికి మీరు మాకు తోడుగా వచ్చినందుకు వందనాలు. అలాగే ప్రభువా తండ్రి, ఇమ్మానుయేలుగా మాకు తోడుంటున్నందుకు వందనాలు. అయ్యా, మా పాప విమోచకుడా, మీకు కోట్లాది కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. నీతిగా మీ కొరకు జీవించే కృపను దయచేయమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.